ఎన్నికలు అయిపోయాయి, రిజల్ట్స్ కూడా వచ్చేసాయి, ప్రజా తీర్పు శిరోధార్యం, భగవత్ నిర్ణయం. అయితే మనం Bharatavarsha కేంద్రంగా చేసినటువంటి పోరాటం కూడా మీరందరూ చూశారు. మనమంతా కలిసి సంయుక్తంగా దేశం కోసం, దేశం బాగు కోసం మంచి నిర్ణయం, ఒక బలమైనటువంటి నేత ఉండాలని చెప్పేసి ఈ రెండు వేల ఇరవై నాలుగు గాను మోదీని మనం ఎంచుకున్నాం. ఎందుకు మోదీని ఎంచుకున్నాం, ఎందుకు మోదీ కేంద్రంగా వార్తలు చెప్పాం ప్రోగా అనే దానికి కూడా మనం ఆల్రెడీ వివరణ ఇచ్చుకోవడం జరిగింది. తులసి చందు కానీ, ధ్రువరాతి కానీ, ఇక్కడ సోకాళ్ళు తెలుగులో ఉన్నటువంటి సేమ్ ఇదే ఒరవడి కలిగినటువంటి కొంతమంది యూట్యూబర్స్ కానీ ఒకటే పని పెట్టుకున్నారు, ఒకటే కాన్సెప్టు, ఒకటే పని. ఇక్కడ రుబ్బుడే రుబ్బుడు, నూరుడే నూరుడు అంటారు కదా, అట్లా పెట్టుకొని మోదీ మీద ద్వేషం వెళ్ళగక్కుతూ ఈరోజు నిజంగా చెప్పాలంటే వాళ్ళకి ఇప్పటికీ ఒకటే సవాలు, మోదీ ఎందుకు నో, రాహుల్ గాంధీ ఎందుకు ఎస్ అన్నదానికి ఆన్సర్ లేదు. కేవలం మోదీ పైన విద్వేషం అంటే తప్పుడు వార్తలు ప్రచారం చేస్తూ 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 కొంతమేర కొంతమేర కొందరిని ప్రభావితం చేశారు. ఆ కొందరు ఎవరు అంటే ఈ దేశంలో ఉన్నటువంటి మైనారిటీలైన ముస్లిమ్స్, క్రిస్టియన్స్, వీళ్ళని బీజేపీకి దూరం చేయటంలో సఫలీకృతం అయ్యారు. అయితే వీళ్ళు రేజ్ చేసినటువంటి కొన్ని పాయింట్స్ ఖచ్చితంగా వందకి వంద శాతం అబద్ధము అండ్ తప్పుడు ప్రచారము కాబట్టి ఆ విషయాన్ని నేను ఇప్పుడు తేటతెల్లం చేయబోతున్నాను. కాబట్టి వీళ్ళు బేషరతుగా క్షమాపణలు చెప్పాలి. అండ్ ఇలాంటి తప్పుడు ప్రాపగండా ఇక పోయి భవిష్యత్తులో చేయకపోతే బాగుంటుంది అనేది కూడా మా సూచన. మొదటిది నియంతృత్వం, డిక్టేటర్షిప్, తానేషాహి ఇలాంటివేవో పదాలతో నిత్యము ఊకదంపుడు వీడియోలు చేస్తూ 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 ఈ నియంతృత్వ ధోరణితో మోదీ ముస్లింలను అణచివేస్తాడు, క్రిస్టియన్లకు అణచివేస్తాడు, దేశంలో రాజ్యాంగాన్ని మార్చేస్తాడు. ఇలా ఒకవేళ అదే నిజమై ఉంటే మీరు మీరు ఇన్నిన్ని వీడియోలు, అలాగే బర్కాదత్ కానీ, రాజ్దీప్ సర్దేశాయ్ కానీ, రావిష్ కుమార్ కానీ వీళ్ళందరూ వీడియోలు ఎలా చేస్తారు? ఒక న్యూస్ లాండ్రీకి సంబంధించి మాత్రమే చైనా నుంచి ముడుపులు అందైన విషయంలో ఆరోపణలు ఉండటం వల్ల బలంగా వాళ్ళు మాత్రమే విచారణ ఎదుర్కొంటున్నారు. కానీ మింట్ కానీ లేకపోతే ప్రింట్ కానీ ఇవన్నీ స్వేచ్ఛగా వారి వారి భావజాలానికి అనుకూలంగా అనుగుణంగా పనిచేస్తున్నాయే. నియంతృత్వం అంటే ఏంటి? వాటిపైన బ్యాన్ విధించాలి. మీ అందరూ కూడా స్వేచ్ఛగా మీకు నచ్చినటువంటి కోణంలో వీడియోలు చేసుకుంటూ కూడా డిక్టేటర్షిప్ అనేది చలామణి చేస్తూ ఉన్నాడు మోదీ అనేలాగా ఎలా ప్రోపగండా క్రియేట్ చేశారు, ఎలా దాన్ని తీసుకొచ్చారు మీరు అనేది మనకి ఇక్కడ చెప్పాల్సినటువంటి అంశం. ఇక్కడ వాళ్ళు దానికి వివరణ ఇవ్వాల్సినటువంటి అంశం. సో నియంతృత్వము ఇదంతా కూడా వాళ్ళు చేసిన తప్పుడు ప్రచారం. అలాగే ఈసీని కంట్రోల్ చేశారు, ఈసీలో ఉన్న మెంబర్స్ని వాళ్ళకు అనుకూలమైనటువంటి వ్యక్తుల్ని పెట్టారు లాంటి ప్రోపగండా కూడా బీభత్సంగా చేశారనమాట. బీభత్సంగా చేశారు. దాన్ని కూడా జనాన్ని నమ్మించేలాగా రకరకాల సొబగులతో, అలంకరణలతో, I mean graphics, musics వీటితో వీడియోలు చేయడం ద్వారా జనాల్ని భ్రమింపచేసే ప్రయత్నం చేశారు.
అగైన్ ఇక్కడ కూడా మైనారిటీలను బీజేపీకి దూరం చేసేటటువంటి ప్రక్రియలో కొంత సఫలీకృతమయ్యారు. సెక్యులర్ హిందువులని ఇంకా ఇంకా పడుకోబెట్టేయటంలో సక్సెస్ అయ్యారు. సో అయినా కూడా సక్సెస్ అయినా అదంతా కూడా భగవత్ నిర్ణయం అని చెప్పాను కాబట్టి ఇదంతా కూడా మంచి కొరకే. ఏ మంచి కొరకు అనేది నేను రాను రాను చెప్తాను. వీళ్ళందరికీ బొమ్మలు బ్లాస్ట్ అవుతాయి. సో ఈసీని కంట్రోల్ చేసిందే నిజమైతే ఈరోజు ప్రజాస్వామ్యం పరిఢవిల్లేలాగా ఇంత చక్కటి ఫలితాలు, చక్కటి అంటే ఎవరు ఎవరికి ఓటు వేశారో ఆ ఫలితాలే యథావిధిగా ఎలా వస్తాయి? ఎక్కడో కౌన్కిస్కా గొట్టంగాడు ఒక యథవ ఎక్కడో ఛత్తీస్గఢ్లో ఏదో మారుమూల ఒక్కడు ఏదో తప్పుడు పని చేస్తే ఇక మొత్తం బీజేపీ ఈవీఎంలో ట్యాంపరింగ్ చేసేస్తుందని ఇది అని అదని రకరకాల ప్రాపగండాలతో వీడియోలు చేశారు. సో ఇది తప్పుడు ప్రచారం. దీనికి వాళ్ళు బేషరతుగా క్షమాపణలు చెప్పాలి. ఈవీఎం ట్యాంపరింగ్లు చేసేస్తారనేసి అన్నారు కదా, దానికి కూడా క్షమాపణలు చెప్పాలి. మోదీ మతోన్మాది అన్నారు కదా, మోదీ మతోన్మాది అనే ముందు మోదీ మతపరమైన వ్యాఖ్యలు చేశారు అనే దాని ముందు మోదీ ముస్లింల ద్వేషి అనేలాగా ప్రచారం చేసే ముందర ఫస్ట్ ఆఫ్ ఆల్ మతపరమైన రిజర్వేషన్లు అనేవి రాజ్యాంగ విరుద్ధమా కాదా, ఈ విషయాన్ని తప్పకుండా బదులివ్వాల్సిన అవసరం ఉన్నది. సో దాన్ని ఖండించాలి. ఆ తర్వాత మోదీ మాటలను కూడా ఖండించాలి. కేవలం మోదీని మాత్రమే సెలెక్టివ్గా ఆ యొక్క నెరేటివ్ని బిల్డ్ చేయటంలో మీరు ప్రోపగండా వార్తలు చేశారు అని అర్థమవుతుంది కాబట్టి, అండ్ మోదీ మతోన్మాది అయ్యుంటే ఈరోజు యూపీలో హిందువులే ఓట్లు వేయలేదు మోదీకి. నిజంగా ఆయన హిందుత్వవాది అయ్యుంటే కనుక హిందువులందరూ ఓట్లు వేయాలి కదా, మరి వేయలేదు ఎందుకు? సో మోదీ మతోన్మాద, హిందువులు మతోన్మాదమా? హిందువులు మతోన్మాదులని కూడా వీళ్ళు వీడియోలు చేస్తూ ఉంటారు. ఏది మతోన్మాదం ఎక్కడున్నది? గంపాగుత్తగా కలిసి ఒక నిర్ణయమే తీసుకోలేదు యూపీలో. రామ మందిరం, కాశీ కారిడార్ ఇవన్నీ కడితే ఓట్లు వేయలేదే. వేయనప్పుడు మతోన్మాది అని ఎలా ప్రచారం చేశారు? సో ఇది ఒక ప్రోపగండా. ఇక ఫైనల్గా రాజ్యాంగం, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి హామీలు ఇచ్చుకుంటూ ముందుకు సాగి ఎమర్జెన్సీ లాంటి భయంకరమైన నిర్ణయాలు తీసుకుని రాజ్యాంగాన్ని నాశనం చేసినటువంటి Congress party, at the same time secular అనే పదాన్ని కూడా జోడించి ఇప్పుడు ఏదైతే రాహుల్ గాంధీ తిరుగుతూ ఉన్నారో ఒక ఎర్ర పుస్తకం పట్టుకొని రాజ్యాంగం అని చెప్పి, అది రాజ్యాంగం ఒరిజినల్ రాజ్యాంగం కాదు. అది పాత రాజ్యాంగంలో మనకి అందులో చాలా అద్భుతమైనటువంటి ఆదర్శప్రాయమైనటువంటి మెసేజ్ ఉంటుంది. రామాయణము, మహాభారతము, లేకపోతే మన చరిత్ర, పురాణ ఇతిహాసాలకు సంబంధించినవి, వేదాలకు సంబంధించినవి చిత్రాలు ఉంటాయి. అవి అలా అలా తెరుచుకుంటూ వెళ్ళి ఆ తర్వాత మనకి ఇండియా that is Bharat అనే శీర్షికన రాజ్యాంగం మొదలవుతుంది. అదేది సో రాజ్యాంగాన్ని ఎవరు మార్చేసి, మార్చేసిన రాజ్యాంగం ఎక్కడ పోతుందో అని చెప్పి భయం అయిపోయి దాన్ని ఈ ఈ ఏదైతే ఈ ప్రోపగండా క్రియేట్ చేశారో దాన్ని మీరు బలంగా తీసుకెళ్లారు, ఇక్కడ కూడా మీరు తప్పు చేశారు అనే ఉద్దేశంతో ఇలా కొన్నిటిని నేను పాయింట్అవుట్ చేయదలుచుకున్నాను. సో ఈ సిద్ధాంతపరమైనటువంటి ఈ ఫైట్ తప్పకుండా మేము కంటిన్యూ చేస్తాం అన్నదానికి సూచికగానే ఇది ఒక చిన్న ట్రైలర్ వీడియో. అండ్ ఇది వ్యక్తిగతంగా ఎవరిని ఎవరు దూషించే వీడియోలు కావు. సిద్ధాంతపరంగా Bharatavarsha నిరంతరం పోరాడుతూనే ఉంటుంది. తప్పుడు సమాచారాల్ని, భారతదేశాన్ని బలహీనం చేసేటటువంటి వీడియోలని లేకపోతే ఆలోచనల్ని ఎప్పటికప్పుడు ఎండగడుతూనే ఉంటుంది. మోదీని అనడం వేరు, మోదీని ఉద్దేశిస్తూ అనే ప్రాసెస్లో దేశాన్ని తక్కువ చేయటం వేరు. లేకపోతే విదేశీ పత్రికలు, విదేశీ సోర్సుల ఆధారంగా వీడియోలు చేసి జనాల్ని తప్పుదోవ పట్టించడం చాలా చాలా ప్రమాదం. వీటన్నింటిని మేము ఖండిస్తాం అండ్ వీటన్నిటిని మేము ప్రశ్నిస్తాం.